సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్, ఇది మోడీ 2.0 సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు. ఈ పిలుపులో ప్రధానంగా భారతదేశంలో ప్రజలందరి విశ్వాసాన్ని చూరగొనడం, వారందరి అభ్యున్నతి అభివృద్ధి కోసం పనిచేయడం. అంటే ఇందులో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు లేదా సిక్కులు ఇలాంటి తారతమ్య భేదాలు లేకుండా ప్రతి భారతీయ పౌరుని కోసం, అతని అభ్యున్నతి కోసం పనిచేయడం, వారి విశ్వాసాన్ని చూరగొనడం ప్రధాన లక్ష్యంగా నరేంద్ర మోడీ మోడీ 2.0ను ప్రారంభించారు. ఈ 5 ఏళ్ల పాలనలో ప్రధాని ఈ దిశగా ఎన్నో చర్యలు తీసుకున్నారు. అదే సమయంలో ఆర్టికల్ 370, రామజన్మభూమి నిర్మాణం, CAA లాంటి పలు అంశాలను కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో చేపట్టి దిగ్విజయంగా వాటిని పూర్తి చేసింది. ఒకవైపు ఇలా భారతీయ జనతా పార్టీ గత 4-5 దశాబ్దాలుగా పేర్కొంటున్న ప్రధాన జాతీయవాద అజెండాను పూర్తి చేస్తూనే మరొక వైపు భారతదేశంలోని ముస్లింలను కూడా చేరువ చేసుకోవడానికి ఈ నినాదం ద్వారా భారతీయ జనతా పార్టీ ప్రయత్నించింది. ఇదే విషయాన్ని ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ పదే పదే వక్కాణిస్తూ అందరి విశ్వాసాన్ని చూరగొనాలనే ప్రయత్నం చేశారు. అయితే ఎన్నికల ఫలితాలను నిశితంగా విశ్లేషిస్తే మాత్రం ముస్లింలు ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయలేదనే స్పష్టమవుతోంది. జాతీయ స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పలు సర్వేలు నిర్వహించిన సర్వే సంస్థలు ప్రకటించిన లెక్కల ప్రకారం ముస్లింలు 80% పైగా తమ ఓట్లను ఇండియా కూటమికి బదలాయించారని స్పష్టంగా తెలుస్తోంది. ఆ సర్వేలు భారతీయ జనతా పార్టీ తరపున నిర్వహించినవైనా, ఇండియా కూటమి తరపున నిర్వహించినవైనా, స్వతంత్ర సర్వే సంస్థలు నిర్వహించినవైనా ముస్లింలు అందరూ 85% పైగా తమ ఓట్లను ఇండియా కూటమికి బదలాయించినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. వీరెవ్వరూ కూడా, అంటే ముస్లింలెవ్వరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయలేదన్న విషయాన్ని ఈ సర్వేలన్నీ తేల్చి చెప్పాయి.
సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అన్న నినాదంతో ముస్లింల కోసం కూడా ఎన్నో మంచి పనులు చేసిన భారతీయ జనతా పార్టీకి ఈ ఫలితాల అనంతరం తెలుస్తుంది ఏమిటంటే, తాము ముస్లింలకు ఎంత చేరువ కావాలని ప్రయత్నించినా, ముస్లింల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినా, ముస్లిం సమాజంలో సంస్కరణల కోసం ట్రిపుల్ తలాక్ లేదా ఇతరత్ర అంశాలపై చట్టాలు తీసుకుని వచ్చినా ముస్లిం సమాజం తమను నమ్మదని, తమకు ఓటు వేయదనే విషయం ఈరోజు స్పష్టంగా తేలిపోయింది. ఈ పార్లమెంట్ ఎన్నికలను నిశితంగా పరిశీలిస్తే సుమారు 100 నుంచి అంటే 100 నుంచి 150 పార్లమెంటు స్థానాలలో ముస్లిం ఓట్లు కీలక పాత్ర పోషించాయని మనకి అర్థమవుతోంది. ఆ ముస్లిం ఓట్లు ఏకపక్షంగా 90% దగ్గర దగ్గరగా ఇండియా కూటమికి పడ్డాయి. ఇలా ముస్లింలు తీసుకున్న నిర్ణయం కారణంగా సుమారు 155 పార్లమెంటు స్థానాలలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ గణనీయంగా తగ్గింది. అత్యంత స్వల్ప మెజారిటీతో ఈ స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలుపొందడం జరిగింది. ఇక ముస్లిం మెజారిటీ స్థానాలైన హైదరాబాద్ లాంటి చోట్ల ముస్లింల తరపున నిలబడిన అభ్యర్థులకు సాధారణంగా వచ్చే ఓట్ల కన్నా లక్షన్నరకు పైగా ఓట్లు అధికంగా వచ్చాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ముస్లింలు ఏ రోజు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయరనేది ఎప్పటి నుండో అర్థమైన విషయమే అయినప్పటికీ, తమ సమాజంలో ఎలాంటి మార్పుకు సంస్కరణ కూడా మతం పేరుతో ముస్లింలు అంగీకరించే పరిస్థితి లేదని మనకు అర్థమైపోతుంది. ముస్లిం మహిళలు షరియా పేరుతో పడుతున్న బాధలకు సమాధానం చెప్పినా ముస్లింలు అంగీకరించరని, అందులో అంగీకరించిన వారిలో పురుషులతో పాటు మహిళలు కూడా అదే సంఖ్యలో ఉన్నారని మనకే అర్థమవుతుంది. బురకా ఉద్యమంలో ఎందరో ముస్లిం మహిళలు బయటికి వచ్చిన తీరును చూశాము. షాహీన్ బాగ్ ఉద్యమ సమయంలో సిఏఏకు వ్యతిరేకంగా ఎందరో ముస్లిం మహిళలు రోడ్డు మీదకు వచ్చారు. ఇదంతా గమనిస్తూ ఉంటే ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తే ముస్లిం మహిళలు కూడా తమకు మంచి జరగకూడదనే, అంటే మతం కారణంగా, ఆ మత విశ్వాసాల కారణంగా తమ సమాజంలో మార్పు రాకూడదు అని కోరుకుంటున్నట్లే మనకే అనిపిస్తుంది.
ఇది వాస్తవమా లేదా ముస్లిం మత పెద్దలు వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఒత్తిడి చేసి ఇలా ఓట్లు వేయించే ప్రయత్నం చేశారా, లేదా భారతీయ జనతా పార్టీ మూడవసారి వస్తే కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి పేర్కొన్నట్లు కామన్ సివిల్ కోడ్ తీసుకొచ్చి తమ మత విశ్వాసాలను ఎక్కడ దెబ్బతీస్తారోనన్న ప్రచారానికి లొంగిపోయారా మనకు తేలవలసి ఉంది. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీకి ముస్లింలు ఓటు వేయరనే విషయం స్పష్టమైంది. మరి సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అన్న నినాదం భారతీయ జనతా పార్టీకి ఎంత మాత్రం ఉపయోగపడుతుందో తేల్చుకోవాల్సింది ఆ పార్టీ జాతీయ నాయకత్వమే. ఇకనైనా తమకు ఓట్లు వేసే హిందువులకు చేయాల్సింది గట్టిగా చేసి, ఎన్ని చేసినా తమని పట్టించుకోని ముస్లింలను వారికి సంబంధించిన వ్యవహారాలపై ఎక్కువ దృష్టి సారించకుండా ముందుకు సాగాల్సిన దుస్థితి ఈరోజు భారతీయ జనతా పార్టీలో నెలకొంది. ఆ నాయకుల్లో ఇదే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది కొంతమేర ఇబ్బందికరమైన పరిణామమే. ఈ అంశాన్ని ఇప్పటికైనా ముస్లింలు గ్రహించి తమ సమాజంలో మార్పుకు వారు దోహదపడతారా, లేదా ఆ మార్పుకు తాము సిద్ధంగా లేమని తమ సమాజంలో ఇలాంటి సంస్కరణలకు తాము స్వీకరించడానికి ఏ మాత్రం తయారుగా లేమన్న విషయాన్ని ప్రకటించి వేసి తమ సమాజాన్ని అదే ప్రాచీన షరియా లాల ప్రకారం, సిద్ధాంతాల ప్రకారమే నడుపుకుంటామని పేర్కొనాలి. ఇది ఏ రకంగానూ ముస్లింలకు మంచి పరిణామం కాదు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ముస్లింలు భారతీయ జనతా పార్టీ పట్ల ప్రకటించిన వ్యతిరేకత వారికి చివరగా పెద్దగా లాభం చేకూర్చకపోయినా భవిష్యత్తులో ముస్లింల పట్ల భారతీయ జనతా పార్టీ అవలంబించాల్సిన వైఖరికి ఒక రూపిచ్చే అవకాశం మాత్రం దక్కింది.